బెల్లంకొండ నాగేశ్వరరావు గారు ఖమ్మం నగర కమిటీ అధ్యక్షులు, ఎస్కే మహబూబ్ పాషా నగర కమిటీ ప్రధాన కార్యదర్శి. నా పేరు గోపగాని శంకర్రావు, తెలంగాణ జన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకునేటువంటి అవకాశం వచ్చింది. ప్రధానంగా మీకు ఒక నాలుగు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. నెంబర్ వన్, మన పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆపరేషన్ కగార్ పేరుతోటి అనేక మందిని వధిస్తుండ్రు కేంద్ర ప్రభుత్వం. ప్రజల రక్తానికి అలవాటు పడి అక్కడ కగార్ పేరుతోటి అక్కడున్న ఖనిజ సంపదను కార్పొరేట్ వ్యవస్థకు దోచిపెట్టేందుకు ప్రశ్నించే శక్తులన్నింటిని కూడా నేల కూల్చి హతమార్చి వారిని అడవి నుంచి ఊర్లకు పంపించేసి అడవులను సొంతం చేసుకోవడం కోసం తరతరాలుగా ఈ దేశానికి మూలవాసులుగా ఉన్న ఆదివాసులు అడవిని, మూగ జీవాలను, వంకలు, ఒర్రెలు, వాగులు నమ్ముకొని జీవిస్తున్నటువంటి వాళ్ళను, ప్రకృతికి ప్రకృతి వాళ్ళు ప్రియులైనటువంటి వాళ్ళని అడవి నుంచి తరమడం కోసం ఈ ఆపరేషన్ కగార్, నక్సలైట్ మావోయిస్టుల ఏరివేత అనే పేరుతోటి వందలాది మందిని వధిస్తున్నారు. దీన్ని మా పార్టీ పరంగా ఖండిస్తా ఉన్నాం. సత్వరం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆపరేషన్ కగార్ నిలుపుదల చేసి వారితోటి భూమి భుక్తి విముక్తి పోరాటాలు జరుగుతున్నాయి కాబట్టి దేశంలో వాటి పరిష్కార దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నించాలి తప్ప వ్యక్తులను హతమార్చడం మూలంగా వ్యవస్థ మారుద్దనుకోవడం చాలా తప్పది. వ్యవస్థను మార్చలేదు. వాళ్లకు మీకేం తేడా లేదు. వాళ్ళు వర్గశత్రు నిర్మూలతో బయటకు వెళ్ళారు. మీరు వాళ్ళనే హతమారుస్తుంటే దానివల్ల ఉపయోగం ఏం లేకపోగా మీరు చైతన్యం చేయండి. ప్రభుత్వ పథకాలు వాళ్ళందరికీ అందే విధంగా ప్రయత్నం చేయండి. భూమి సమస్య పరిష్కరించ పరిష్కరించండి. ముక్తి విముక్తి విముక్తి పోరాటాలు జరుగుతున్నాయి. వాటి యొక్క సారం తెలుసుకోకుండా మీరు కేంద్ర ప్రభుత్వం తమ చేతిలో అధికారం ఉందని వేలాది మంది మిలిటరీ బార్డర్ బిఎస్ఎఫ్ లాంటి వాళ్ళని అక్కడ క్యాంపులు పెట్టి ప్రజలను వేధించడం సరికాదు. ఆదివాసీల క్షేత్రం అడవి, అడవిని వాళ్ళ సొంతం. ఆట పాట వేట, ఇలా వేట కూడా పోనించలేని పరిస్థితి ఆ ప్రాంతంలో దాపురించింది. కాబట్టి ఆట పాట వేట ఆదివాసుల సొంతం కాబట్టి వాళ్ళ యొక్క ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ బలగాలను సత్వరం ఉపసంహరించుకొని తెలంగాణలో కూడా అనేక ప్రాంతాల్లో చర్ల, వెంకటాపురం, వాజేడు, ఇటు దుమ్ముగూడెం, మారాయిగూడెం అన్ని సరిహద్దు ప్రాంతాల్లో ఈ పెట్టి చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి పోలీస్ క్యాంపులను ఎత్తివేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు, ఖమ్మం జిల్లా జిల్లాలోని వెంకటాయపాలెం ఎం ముత్తగూడెం వెంకటాయపాలెం మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి గత తెలుగు తెలంగాణ జనతా రాష్ట్ర సమితి అధికారం ఉన్నప్పుడే నిర్ణయించారు. దాంతోపాటు సుబ్లేడ్ను కూడా స్వర్గీయ పాత్రికేయుడు స్వర్గీయ సోయబుల్లా గారి పేరుతోటి సుబ్లేడ్ను కూడా విభజన మండలం చేయాలని, తిరుమలాయపాలెన్ని ఖమ్మం రూరల్ని బైఫర్కేట్ చేసి పునర్విభజన జరిపి రెండు మండలాలు సత్వరం ఏర్పాటు చేయాలని. ఎందుకంటే ప్రభుత్వం జీవో వేయడానికి సిద్ధపడ్డ తరుణంలో కొంతమంది దుర్మార్గులు నాటి ముఖ్యమంత్రి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ రెండు మండలాలు కాకుండా అడ్డుకోవడం జరిగింది. కాబట్టి రెవెన్యూ మంత్రి గారు జిల్లాలో మన జిల్లా వాడే కాబట్టి ఆయన నియోజకవర్గం ఇది, వారు పెద్ద మనసు చేసుకొని రెండు మండలాలు వెంటనే ఏర్పాటు చేయాలని గతంలో నిర్ణయం జరిగింది కాబట్టి గతంలో నిర్ణయం జరిగింది కాబట్టి ఇట్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడు సార్, ఆ గతంలో నిర్ణయం జరిగింది కాబట్టి ఏదో జడ్జిని వేస్తాం, రిటైర్డ్ జడ్జిని కమిషన్ వేస్తాం అంటే ఇవన్నీ కాదు. ఎన్టీ రామారావు ప్రజల కోసం పాలన, ప్రజల ముంగిట పాలన పేరుతోటి తాలూకా వ్యవస్థ రద్దు చేసి ఎనభై ఐదు ఎనభై ఆరు ప్రాంతంలో అన్ని మండలాలు తీసుకొచ్చి ప్రజల ముంగిటికి పాలన అంటున్నారు. ఇలా చాలా గ్రామాలు మినిమం పదిహేను నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల దూరంలో మండల కేంద్రంలో ఉన్నాయి కాబట్టి పరిపాలన సౌలభ్యం కొరకు సత్వరం రెండు మండలాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ జిల్లా collector, C C L A, chief secretary, revenue secretary అందరూ కూడా గవర్నమెంట్ చెప్పారు ఈ మండలాలు చేయాల్సిన అవసరం ఉంది, పరిపాలన సౌలభ్యం ఈ ప్రాంతం.
నా పేరు షేక్ సర్దార్ హుసేన్. నేను తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన నేను టీజేఏసీ స్థాపన నుండి కోదండరాం సార్ నాయకత్వంలోని పనిచేసుకుంటూ వస్తున్నాను. ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాల అనంతరం తెలంగాణ సాధించినాం. తెలంగాణలో సామాజిక న్యాయం జరగాలంటే కోదండరాం సార్ గారి నాయకత్వంలో జరుగుతుందని భావించి సార్ నాయకత్వాన్ని బలపరిచే విధంగా మేము ఈరోజు ఖమ్మం జిల్లాలో పార్టీ ఏర్పాటు. ముఖ్యంగా మీకు ఒకటి చెప్పదలుచుకున్నా, గతంలో వడ్డెబోయిన బాబు అనే వ్యక్తి కోదండరాం సారు మూడు వారాల కన్వీనర్గా, ఎందుకంటే మీ ప్రెస్ వాళ్ళకి ఆయన పంపిస్తాడు కాబట్టి గ్రూపులో చెప్పదలుచుకున్నాం. మూడు వారాలు ఆయన్ని కన్వీనర్గా ఇన్ఛార్జ్ గారు నియమించారు. కానీ ఆయన అదే అదునుగా పార్టీని డెవలప్ చేయకుండా ఇన్ఛా కన్వీనర్ అని ఇంకా చెప్పుకుంటాడు. మా టా మా పార్టీ తరఫున ఇదే ఈ ఈ లెటరు ఆయన్ని అపాయింట్మెంట్ మూడు వారాలుగా చేశారు. ఇది మీ ప్రెస్ వాళ్ళందరికీ ఇస్తాం. దయచేసి ఆయన కన్వీనర్ అని మీకు ఇస్తే మీరు దయచేసి ఏం మాకండి, ఆయన్ని ఎలక్ట్ చేశారు మూడు వారాలుగా.
ఆయన సెలెక్ట్ చేశారు. మేము నూట యాభై రెండు వందల మంది సభ్యులతో సెలక్షన్ కమిటీని, జిల్లా కమిటీని, మండలాలని పద్నాలుగు మండలాలని వేసుకున్నాం. ఇక మిగిలిన మండలాలను కూడా త్వరలో పూర్తి చేస్తాం. మొన్న జరిగిన కార్యవర్గ సమావేశంలో కొన్ని తీర్మానాలు ప్రవేశపెట్టినాం. వనజీవి రామయ్యకి సంతాపం తెలిపినాం. గులాం నబీ అలాగే మైనార్టీ నాయకులు అఫ్జల్ గారికి సంతాపం తెలిపినాం. వక్స్ గారికి వక్స్ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా పోరాడాలని నిర్ణయించుకున్నాం.
శ్రీకాంత్
అలాగే పార్టీలో అన్ని గ్రామాన్ని అన్ని గ్రామాలను పటిష్టపరచు మండలాల్ని పార్టీని బల బలపరిచే విధంగా కృషి చేయాలని అందరం తీర్మానం చేసుకున్నాం. ఇది మీరు ఇంతటితో కన్వీనర్ అనే కన్వీనర్ అని ఎవరన్నా చెప్తే మీరు రాయ రాయ రాయొద్దని రెండు కమిటీలు ఉండవు, ఏదైనా ఒక కమిటీ.
రెండు రెండు కమిటీలు ఉన్నాయి.
కోదండరాం సార్ కూడా చెప్పినాం, కోదండరాం సార్ కూడా మీటింగ్లు పెట్టుకోమన్నారు, స్టేట్ కమిటీకి తెలియజేసినాం.
స్టేట్ కమిటీ
దయచేసి మీరు ఎవరు రాయొద్దు. ఈ పత్రికా ప్రకటన దీని గురించే మేము ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ జనసమితి ఖమ్మం నగర అధ్యక్షుడు అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. కాబట్టి ఈ సందర్భంగా దరిపల్లి పద్మశ్రీ శ్రీ దరిపల్లి రామయ్య గారికి, ఎర్రా శ్రీకాంత్ గారికి, గులాం జాఫర్ గారికి వారికి సంతాపం ప్రకటిస్తూ ఈ యొక్క తెలంగాణ జనసమితి ఏర్పడిన నాటి నుంచి పార్టీ కోసం అనేక విధాలుగా కష్టపడుతూ పార్టీని మా శాయశక్తుల ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి తెలంగాణ జనసమితి గత ఎన్నికల్లో బా పొత్తు భాగంగా కాంగ్రెస్లో పొత్తు భాగంగా కోదండరామ్ సార్ సార్కి ఎమ్మెల్సీ ఇచ్చారు. కాబట్టి దాంట్లోనే ఎమ్మెల్సీ గారికి మళ్ళీ కోదండరామ్ గారికి మంత్రి పదవి ఇచ్చి వారికి వారికి విద్యాశాఖ మంత్రిగా క్యాబినెట్లో బెర్తు కేటాయించి వారిని తగ్గి వారికి తగిన గుర్తింపు ఇవ్వాలని, గౌరవించ తెలంగాణ సాధకుడిగా వారిని గౌరవించాలని కోరుకుంటున్నాం. అలాగే రేషన్ కార్డు పంపిణీలో ఇందిరమ్మ ఇళ్లలో ఎలాంటి అవతాపులు జరగకుండా పారదర్శకతతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలని, నిజమైన బడుగు బలహీన వర్గాల పేదలకే ఈ యొక్క స్కీమ్ అందాలని ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. అలాగే ఈ యొక్క తెలంగాణ జనసమితి మే మొదటి మే మొదటి వారంలో కోదండరాం గారు వస్తున్నారు. మొదటి వారం డేటింగ్ అనౌన్స్ చేస్తాం మేము. కాబట్టి ఇక్కడ బహిరంగ సభ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క బహిరంగ సభను కూడా పార్టీ శ్రేణులు, ప్రజలు, తెలంగాణ జనసమితి సానుభూతి పరులు అందరూ, మేధావులు అందరూ జయప్రదం చేస్తూ కూర్చున్నారు.
చేరుకో.
ఖమ్మం నగర జిల్లా సెక్రటరీ కోదండ ఆధ్వర్యంలో పనిచే పనిచేస్తున్నాం. లోకల్లో లోకల్లో కొన్ని పనులు ఉన్నాయి. తర్వాత కోదండరామ్ గారు మొదటి వారం వస్తారు, చేరికలు కూడా ఉంటాయి. అరవై అరవై కార్పొరేట్లో మా చేరికలు చేస్తున్నాం.
డివిజన్
కానీ ఇక్కడ లోకల్లో పని బాగా ఎక్కడ చేసినా అక్కడే పని ఉన్నది, పని పట్టించుకోవటం లేదు. దానికి
ఈ విధంగా ఆ, ఈ రోజు నా విషయం సమావేశంలో నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏజెన్సీ ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో, వెనుకబడిన ప్రాంతాలు అయితే ఉన్నాయో, వాళ్ళకి అభివృద్ధి కోసం ఐటీడీఏ కావచ్చు, మీరు ఏదైనా ఇతరేతర సంస్థల ద్వారా అభివృద్ధి కార్యక్రమం చేయాలని ఉద్దేశం. జీవో నెంబర్ త్రీ అనేది ఇంప్లిమెంట్ చేయకుండా నిరుద్యోగులకు చాలా ఇబ్బంది కలిగిస్తుందండి. ఇంకోటి బ్యాక్లాగ్ పోస్టులు కొన్ని ఉన్నాయి. మన ఐటీడీఏ కింద ఏవైతే పోస్టులు అయితే ఉన్నాయో వాటిని బ్యాక్లాగ్ పోస్టుల ద్వారా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని కోరుకుంటున్నామండి.
చెప్పాలి.
ఆ, ఇంకోటి, ఆ, ఏజెన్సీ ప్రాంతంలో కొంతమంది లేఅవుట్ తీసుకోకుండా ఏ వన్ బై సెవెంటీ యాక్ట్ ఉన్న గ్రామాల్లో కావచ్చు, ఏరియాలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, ఐటీడీఏ ప్రాంతాల్లో కూడా కొంతమంది లేఅవుట్ చేస్తారు.
ఇగో.
సో దీని మీద పార్టీ తరఫున ఒక మెమోరాండం అనేది తయారు చేసి మేము ఇవ్వాలనుకుంటున్నాం.